ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత Tatikonda Rajayya ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి పాలన చిలిపి చేష్టలు, కొంటె పనులు పరాకాష్ఠకు చేరాయన్నారు. రాష్ట్రంలో తొమ్మిది జిల్లాలను తొలగించే కుట్ర జరుగుతుందన్నారు. ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను గాలికి వదిలేసిందన్నారు. ప్రజలు ఎవరూ జిల్లా వద్దని కోరలేదన్నారు. రేవంత్ పాలన తుగ్లకు పాలనను గుర్తు చేస్తుందన్నారు. కడియం శ్రీహరి అభివృద్ధికి అడ్డంకిగా మారారన్నారు.
ఆశ పెట్టి ఇరవై ఐదు వందలు ఇస్తానని చెప్పేసి మహాలక్ష్మి పేరుతో దానికి ఎగనామాలు పెట్టాడు. ముసలోళ్ళకు ఆశ పెట్టి రెండు వేలు అదనంగా ఇస్తానని చెప్పేసి వాళ్లను నిట్టేట ముంచిండు. నమ్మి నమ్మి నానబోస్తే పుచ్చిబూరలైనట్టు ఈరోజు అనేక రకాలుగా హామీలు ఇచ్చి వాడి జోలికి పోకుండా ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఇప్పటివరకు చేపట్టక, it's a challenge. ఎక్కడన్నా ఇప్పటి వరకు ఒక ప్రభుత్వ భవనాన్ని కట్టి ఇనాగ్రేషన్ చేసిందంటే లేదు. ఎవరికో పుట్టిన పిల్ కొడుకును నా కొడుకు అని చెప్పడానికి బీఆర్ఎస్ ప్రభుత్వము మొదలుపెట్టి తొంభై తొంభై ఐదు శాతం ఉన్న పనులు పూర్తయినాక ఇవాళ ఓపెన్ చేసే కార్యక్రమం తప్ప వాళ్ళు మొదలుపెట్టి దొక్కడు కూడా లేదు. హెల్త్ సిటీగా ఎనభై ఎనభై ఐదు శాతం పనులు అయిపోయి హైదరాబాద్ మన రెండు వేల పేషెంట్లకు సరిపోయే టూ థౌజండ్ బెడెడ్ హాస్పిటల్ మరి దాదాపు ఇరవై నాలుగు అంతస్తుల భవనము మరి రెండేళ్ల కింద ఎట్లున్నదో ఇప్పుడు గట్లనే ఉన్నది. అదనంగా ఇటుక పెట్టలేదు, ఒక సిమెంట్ బస్తా అక్కడికి రాలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా అభివృద్ధి జరగలేదు. అదనంగా కొత్త సంక్షేమ పథకాలు లేవు. హరితహారం పేరుతో దాదాపు రెండు వందల డెబ్బై కోట్ల మొక్కలు kcr గారు నాటి ప్రపంచ రికార్డు సృష్టిస్తే కనీసము వాటికి చెంబడి నీళ్లు పోసిన పరిస్థితి లేదు. కొత్తగా చెట్టు పెట్ట మొక్క పెట్టిన పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇప్పటికైనా చిత్తశుద్ధి కాంగ్రెస్కు ఉండేది ఉంటాయి, లేదా కడియం శ్రీహరికి చిత్తశుద్ధి ఉండేది ఉంటాయి. జనగాం జిల్లా ఉనికిని ఏమాత్రం దెబ్బతినకుండా నీ చిత్తశుద్ధి ఎంతో తెలియచేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జనగాం జిల్లాను అట్లాగే ఉంచడానికి నువ్వు ఉంటావా? జనగాం జిల్లాను మాయం చేసే దారిలో నువ్వు ఉన్నవా? ఈరోజు జనగాం జిల్లా సంబంధించిన పన్నెండు మండలాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా నీ నిర్ణయం కోసం ఎదురు చేస్తున్నారు. జనగాం అంటేనే ఉద్యమాల కిల్లా. తప్పకుండా ఒకవేళ జనగాం మీద నీ కన్నుబడి ఏదైనా చెడగొట్టాలని చూస్తే ఇక్కడ అగ్నిగుండమైంది జనగాం మొత్తం కూడా. ఆడవాళ్ళ